హాయ్ హలో నమస్తే, welcome back my channel. Friends, రెగ్యులర్గా చేసుకునే సాంబార్ కాకుండా ఈరోజు డిఫరెంట్ స్టైల్లో నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను సీమ వంకాయ, అలాగే బీన్స్, క్యారెట్, వంకాయ, ఉర్లగడ్డ ఈ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను. తర్వాత ఉడకబెట్టిన కందిపప్పు, టమోటో, ఆనియన్స్, కొత్తిమీర, తెల్లగడ్డలు ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత దీనికి ఒక చిన్న మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం స్టవ్ పైన బాండ్లీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని, అలాగే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు, కరివేపాకు వేసి వేయించుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇది ఒక కీ స్టెప్ అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ నేను ముందుగా మా ఇంట్లో ఉన్న సాంబార్ పౌడర్ అయితే ఒక 1.5 స్పూన్, అలాగే 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ముందుగా మనం ఉడకపెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, అది 1.5 స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే పచ్చి కొబ్బరి కొద్దిగా అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత కొత్తిమీర వేసి ఇది మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ సాంబార్కి ఇదే అండి మెయిన్ స్టెప్పు. ఇది బాగుంటే సాంబార్ ఖచ్చితంగా బాగొస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టి అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం పోపు కోసము జీలకర్ర, అలాగే ఆవాలు వేసి చిటపట అన్న తర్వాత కట్ చేసుకున్న ఒక ఆనియను, కరివేపాకు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే మనం కట్ చేసుకున్న టమోటో కూడా యాడ్ చేస్తున్నాను. టమోటో కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ వెజిటేబుల్స్ని కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. దీని టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మనం ఇక్కడ మిక్స్డ్ వెజిటేబుల్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఉడకపెట్టుకున్న పప్పు కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనము రుబ్బి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా అంతా కూడా ఇందులోకి వేసుకుని తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు రుచికి తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసి ఒక 2 విజిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఆఫ్టర్ 2 విజిల్స్ అయిపోయిన తర్వాత ఫ్లేమ్ అంతా తీసేసి కుక్కర్ లిడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, లిడ్ ఓపెన్ చేయగానే గమ్మన్ స్మెల్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది డిఫరెంట్ వేలో ఒక సాంబార్ అనమాట. అంటే మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ యూస్ చేసి చేసుకునేది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా బాగా వస్తుంది, బాగుంటుంది కూడా టేస్ట్. ఇది సంగట్లోకైనా రైస్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు.
ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.